హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా భూమి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ శారద దగ్గర కూర్చొని ఉంటుందన్నమాట. అప్పుడే సడన్గా శారద చెయ్యి కదిలినట్టు అనిపిస్తే లేచి చూస్తుందనమాట. అలా లేచి చూసేసరికి శారదకైతే కొద్దిగా మెలకు వచ్చేసి ఉంటుందన్నమాట. అలా మెలకు రాగానే, అత్తయ్య మీకు బాగానే ఉంది కదా, నేను ఇప్పుడే ఉండండి బావని పిలుస్తాను, డాక్టర్స్ని పిలుస్తాను అనేసి అంటూ ఉంటే అప్పుడే శారద భూమి చెయ్యి పట్టేసుకుంటుందనమాట. అలా భూమి వెళ్లకుండా చేయి పట్టుకోగానే ఏంటత్తయ్య ఏమి అనేసి భూమి అడగడంతో, నీకు ఒక విషయం చెప్పాలమ్మా అనేసి అంటూ ఉంటే భూమి ఏంటత్తయ్య ఏం చెప్పండి అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే శారద ఏడుస్తూ ఏమంటుంది అంటే, మీ అమ్మ శోభాచంద్రని చంపింది ఎవరు కాదమ్మా అని అంటూ ఉంటే ఎవరత్తయ్య అనేసి భూమి అడగడంతో ఆ అపూర్వనేనమ్మా అనేసరికి భూమి అయితే షాక్ అయిపోతుందనమాట. అలా షాక్ అవ్వగానే శారద అయితే ఆ రోజు నేను ఏం జరిగింది అంటే వీడియో కెమెరాని తీసేసుకొని నేను వీడియో చూసి చూస్తుంటే ఆ వీడియోలో నా శోభాచంద్రని ఒక చైర్లో కూర్చోపెట్టి కట్టేసి అలా చాలా అంటే చాలా దారుణంగా కొట్టేసి అలా అగ్గి మంటలు రేపేసిందనమాట బయటంతా. అలా మీ అమ్మని అపూర్వనేనమ్మ చంపింది అనేసి చెప్పడంతో భూమి అయితే షాక్ అయిపోతుందనమాట. అప్పుడే ఏమంటుంది అంటే శారద, ఈ విషయం గగన్కి చెప్తామమ్మా అనేసి అంటూ ఉంటే అప్పుడే వద్దత్తయ్య వద్దు, బావకి చెప్తే బావ ఇక ఆ అపూర్వని చంపేస్తాడు. అలా బావ చంపగానే బావని పోలీసులు అరెస్ట్ చేస్తారు. మనకి ఇవన్నీ వద్దు అత్తయ్య, ఆ అపూర్వని ఏదో ఒకటి చేద్దాం, కానీ బావకి మాత్రం ఈ విషయం ఎప్పటికీ చెప్పదండి అత్తయ్య అనేసి అంటూ ఉంటుందన్నమాట. బావకి ఈ విషయం అస్సలు తెలియకూడదు అత్తయ్య అనేసి అంటూ ఉంటే అప్పుడే గగన్ అయితే డోర్ తెరుచుకొని లోపలికి వచ్చేస్తాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశం.